హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే పెన్షన్లకు సంబంధించి, అంటే ముఖ్యంగా కొత్త పెన్షన్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక కొత్త పెన్షన్ల మంజూరుపై ప్రభుత్వం కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే కొత్త పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతుంది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ap ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాజధాని అమరావతి కేంద్రంగా ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తున్న ప్రభుత్వం మరో కీలక ఆదేశాలు ఇచ్చింది. రాజధాని అమరావతిలో భూమి లేని పేదలకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక భూమి లేని 1575 పేద కుటుంబాలకు పెండింగుల్లో ఉన్న పెన్షన్ను మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో రాజధాని అమరావతిలో భూమి లేని దాదాపుగా 1575 పేద కుటుంబాలు పెన్షన్లు అయితే పొందనున్నాయి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన వారికి కొత్త పెన్షన్ల మంజూరు పైన కూడా కసరత్తు కొనసాగుతుంది. ఇక ap ప్రభుత్వం కొత్త పెన్షన్ల మంజూరు పైన ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 5 లక్షల మందికి కొత్తగా ఇవ్వాల్సి వస్తుందని అంచనా వేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నెల 4000 పెన్షన్ను 1వ తేదీన లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి పెన్షన్ అయితే అందిస్తుంది. ఇక ఇదే సమయంలో ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకోవడంతో కొత్త పెన్షన్ల మంజూరుకు నిర్ణయించింది. ఇక భర్తను కోల్పోయిన వితంతువులను ఆదుకోవటం కోసం 89,788 కొత్త వితంతువు పెన్షన్లకు ఆమోదం తెలిపారు. ఇక అదే సమయంలో దివ్యాంగ పెన్షన్లలో పలువురు అనర్హులు పెన్షన్లు పొందుతున్నట్లు ప్రభుత్వానికి ఇప్పటికే పలు నివేదికలు అయితే అందాయి. ఇక కొత్త పెన్షన్ల మంజూరు చేయాలని తాజాగా టీడీపీ ఎమ్మెల్యే తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్తున్నారు. ఈ సమయంలో పలువురు తమకు కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని కోరుతున్నారు. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వంలో పెద్ద మొత్తంలో అర్హులు పెన్షన్లు పలు రకాల కారణాలతో కోల్పోయారు. ఇక వారంతా కూడా తమకు తిరిగి అవకాశం కల్పించాలని కూటమి ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నారు. కొత్త పెన్షన్లపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత దరఖాస్తులు స్వీకరణ మొదలయ్యే అవకాశం కూడా ఉంది. అయితే ఇప్పుడు అమరావతిలోనే భూమి లేని పేదలకు పెన్షన్లు మంజూరు చేసిన ప్రభుత్వం ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా అర్హులందరికీ కొత్త పెన్షన్ల మంజూరు పైన త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది.